Hi guys, welcome back to my YouTube channel Shruti Vlogs. Dasara నవరాత్రుల్లో అమ్మవారికి 9 రోజులు 9 నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ రోజు పొంగలి. ఒక బౌల్ తీసుకొని half cup rice, half cup కంటే కాస్త తక్కువ పెసరపప్పు తీసుకొని 3 to 4 times నీట్గా వాష్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కుక్కర్లోకి ఈ బియ్యం అండ్ పప్పును వేసుకోండి. మనం ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో 6 కప్స్ వాటర్ వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి 4 to 5 whistles రానివ్వండి. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి గరిటెతో మెత్తగా అదుముకోండి. ఇప్పుడు దీంట్లో పోపు కోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక ఎండుమిరపకాయ, 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, చిన్న ముక్క అల్లం సన్నగా కట్ చేసి వేసుకోండి. 4 జీడిపప్పులు, లాస్ట్లో కాస్త కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పోపుని పొంగల్లో వేసుకొని పోపు మొత్తం పొంగల్లో కలిసేంత వరకు కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. పొంగల్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. వేడి వేడి పొంగల్ రెడీ అయిపోయింది. రెండవ రోజు పులిహోర. ఒక బౌల్లో లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఒక స్ట్రెయినర్ హెల్ప్తో చింతపండు గుజ్జుని స్ట్రెయిన్ చేసుకోండి. దీంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని చింతపండు గుజ్జు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ పల్లీలు, 2 ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి 4, కాస్త కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లం, చిటికెడు పసుపు, ఇంగువ పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారనివ్వండి దీన్ని. ఈ పోపులో నేను ఒక హాఫ్ కప్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని యాడ్ చేసి చింతపండు గుజ్జుని కూడా వేసి అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. మూడవ రోజు పూర్ణం బూరెలు. ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ మినపప్పు, 1/3 కప్ బియ్యం తీసుకొని 3 to 4 times నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ యాడ్ చేసి ఒక 6 అవర్స్ నానబెట్టుకోండి.
ఇంకో బౌల్లో 1/3 కప్ రవ్వ తీసుకొని వాటర్ యాడ్ చేసి 6 అవర్స్ నానబెట్టుకోండి. పూర్ణం కోసం పప్పుని నానబెట్టుకుంటున్నాను. ఒక బౌల్లో హాఫ్ కప్ శనగపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి వాటర్ యాడ్ చేసి ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోండి. మనం ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్తో డబుల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసి 1 స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి 3 to 4 whistles రానివ్వండి. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి ఒక స్ట్రెయినర్ హెల్ప్తో ఈ పప్పుని వడగట్టుకోండి. ఈ పప్పుని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న మినప్పప్పుని వేసుకోండి. కాస్త వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. దీంట్లో మనం నానబెట్టుకున్న రవ్వని వాటర్ లేకుండా పిండుకొని ఇందులో యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలానే మిగిలిన పప్పుని కూడా మిక్సీ పట్టుకోండి. దీంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన పప్పుని వేసుకోండి. హాఫ్ కప్ పప్పుకి నేను ఇక్కడ 3/4 కప్ బెల్లం తీసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఈ పప్పు బెల్లంని వేసుకొని కాసేపు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదు అంటే మాడిపోతుంది. ఇలా దగ్గర పడ్డాక కాస్త ఇలాచీ పౌడర్, నెయ్యి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారాక కొంచెం కొంచెంగా పిండి తీసుకొని రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకోండి. దీంట్లో పప్పు ముద్దని వేసి ఒక గరిట హెల్ప్తో పిండిలో ముంచుకోండి. స్టవ్ పైన ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో నిదానంగా వేసుకోండి. మీరు చేతితో కూడా వేసుకోవచ్చు. బూరెల చుట్టూ మంచిగా కాలేంత వరకు కాల్చుకోండి. పూర్ణం బూరెలు ఈ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలానే మిగిలిన బూరెలన్నీ వేసుకోండి. పూర్ణం బయటికి రాకుండా మంచిగా కుక్ అయ్యాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ పూర్ణం బూరెలు చాలా బాగున్నాయి. నాలుగవ రోజు అల్లం గారెలు. ఒక బౌల్లో 1 కప్ మినపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి వాటర్ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక మిక్సీ జార్ తీసుకొని కాస్త అల్లం, 4 పచ్చిమిర్చి వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఓవర్ నైట్ సోక్ చేసుకున్న మినపప్పుని తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మిగిలిన పప్పుని కూడా కొద్ది కొద్దిగా తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి.
దీంట్లో సాల్ట్ హాఫ్ స్పూన్, కాస్త జీలకర్ర వేసుకొని పిండిని మంచిగా కలుపుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పిండిని కాసేపు ఇలా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల గారెలు మంచిగా వస్తాయి. ఇప్పుడు చేతిని ఇలా వాటర్‌లో ముంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని రౌండ్‌గా చేసుకొని మధ్యలో చిన్న రంధ్రం పెట్టుకోండి. ఇలా గారెల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఈ గారెలన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్‌లో వేసుకోండి. పిండి చేతికి అంటుకుంటుంది అనుకుంటే వాటర్‌లో చేతిని తడిపి గారెలు వేసుకోండి. ఒకవైపు కాలిపోయాయి, ఇంకో వైపుకి తిప్పి కాల్చుకోండి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకొని కాల్చుకోవాలి. గారెలు ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగిలిన పిండిని కూడా ఆయిల్లో వేసుకొని గారెలు చేసుకోండి. అల్లం గారెలు రెడీ అయిపోయింది. గారెలు మంచిగా ఫ్రై అయ్యాయి. పైన క్రిస్పీగా, టేస్టీగా గారెలు చాలా బాగున్నాయి. ఐదవ రోజు దద్దోజనము. స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 2, కాస్త కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా కుక్ చేసుకున్న రైస్ ఒక కప్ తీసుకున్నాను. దీంట్లో మిల్క్ హాఫ్ కప్ యాడ్ చేసి 3 స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. దీంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోండి. దీంట్లో ఇప్పుడు పోపుని వేసుకుందాము. పోపు మొత్తం పెరుగన్నంలో కలిసేలాగా కలుపుకోండి. ఇలా లూజ్గానే చేసుకోండి. మనం తినేసరికి కాస్త గట్టి పడుతుంది. ఈ దద్దోజనంని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సింపుల్ అండ్ ఈజీగా ఈ దద్దోజనం రెడీ అయిపోతుంది. ఆరవ రోజు రవ్వ కేసరి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 కప్స్ వాటర్ యాడ్ చేసి వేడి చేసుకోండి. స్టవ్ పైన ఇంకో పాన్ పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో హాఫ్ కప్ ఉప్మా రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోండి. రవ్వ కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ని ఇందులో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. రవ్వ తొందరగానే కుక్ అయిపోతుంది. ఇలా కాస్త దగ్గర పడ్డాక ఒక కప్ బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కుక్ చేసుకోండి. రవ్వ కేసరి దగ్గర పడ్డాక కాస్త ఇలాచీ పౌడర్, మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి అంతా కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. సింపుల్ అండ్ ఈజీగా తక్కువ టైంలో ఈ రవ్వ కేసరిని చేసుకోవచ్చు.
ఏడవ రోజు కదంబం. ఒక కుక్కర్ తీసుకొని 1/3 కప్ బియ్యం, 1/3 కప్ కందిపప్పు తీసుకొని నీట్‌గా వాష్ చేసి, మనం ఏ కప్‌తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్‌తో 4 కప్స్ వాటర్ వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్, కాస్త పసుపు వేసుకొని మూత పెట్టి 3-4 విజిల్స్ రానివ్వండి. ఇంకో కుక్కర్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్, ఒక వంకాయ, ఒక ఆలుగడ్డ, ఒక క్యారెట్, 3 బెండకాయలు, 2 ములక్కాయలు వేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటబుల్స్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో హాఫ్ కప్ వాటర్ వేసుకొని 1 స్పూన్ సాల్ట్, కాస్త పసుపు వేసుకొని మూత పెట్టి ఒక్క విజిల్ రానివ్వండి. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నెయ్యి 2 స్పూన్స్ వేసుకొని కాస్త జీలకర్ర, కరివేపాకు, మనం కుక్ చేసుకున్న వెజిటబుల్స్‌ని వాటర్‌తో సహా ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. దీంట్లో నేను ముందుగా ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఆ వాటర్‌ని ఇందులో వేసి బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అయ్యాక కుక్ చేసుకున్న రైస్ అండ్ పప్పుని ఇందులో వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. లాస్ట్‌లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కాస్త చల్లారాక ఒక ప్లేట్‌లోకి తీసుకోండి. కదంబం రెడీ అయిపోయింది. ఇది హెల్త్‌కి చాలా మంచిది. ఎనిమిదవ రోజు స్వీట్ పొంగల్. ఒక బౌల్‌లో 1/3 కప్ బియ్యం తీసుకొని నీట్‌గా వాష్ చేసి వాటర్ యాడ్ చేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్‌తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్‌తో వాటర్ 2 కప్స్, పాలు 6 కప్స్ తీసుకోవాలి. దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్‌ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ రైస్‌ని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. రైస్ కుక్ అయింది. ఇప్పుడు దీంట్లో ఒక కప్ బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక జీడిపప్పు, బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్‌లో కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. స్వీట్ పొంగల్ దగ్గర పడింది. లాస్ట్‌లో ఇలాచీ పౌడర్, ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్‌ని వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారాక ఒక ప్లేట్‌లోకి తీసుకోండి. స్వీట్ పొంగల్ రెడీ అయిపోయింది. తొమ్మిదవ రోజు పెసరపప్పు హల్వా. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 1/3 కప్ పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. పెసరపప్పు ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పప్పు చల్లారాక వాటర్ వేసి నీట్‌గా క్లీన్ చేసుకొని మనం ఏ కప్‌తో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్‌తో వాటర్ 2 కప్స్ తీసుకొని మూత పెట్టి 3-4 విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి మెత్తగా అదుముకోండి. మొత్తం మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. కాస్త పలుకుగా ఉంటే టేస్ట్ చాలా బావుంటది.
ఇప్పుడు పప్పుకి డబుల్ క్వాంటిటీలో బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక కాస్త ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. దీంట్లో జీడిపప్పు, బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కిస్మిస్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పెసరపప్పు హల్వాలో వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి 9 రోజులు అమ్మవారికి పెట్టాల్సిన 9 నైవేద్యాలు. మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇది ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe.